M NEWS కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా దాతల సహకారంతో ప్రజలకు మినరల్ వాటర్ అందించేందుకు ఆర్వో ప్లాటినం ఏర్పాటు చేయడం అభినందనీయమని పెనుమంట్ర మండలం బట్లమగుటూరులో దాతల సహకారంతో ఏర్పాటు చేసిన ఆర్వో వాటర్ ప్లాంట్ ప్రారంభించిన అనంతరం మాజీ మంత్రి ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ అన్నారు. Virbac Animal Health India Private Limited Tadi Venkatakrishna Reddy సహాయ సహకారాలతో గ్రామస్తులకు స్వచ్ఛమైన తాగునీరు అందించడం జరిగిందన్నారు. స్వచ్ఛంద ధార్మిక సంస్థలు గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని మాజీ మంత్రి ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ పిలుపునిచ్చారు. తాడి వెంకట శ్రీనివాసరెడ్డిని పితాని సత్యనారాయణ అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు తమనంపూడి శ్రీనివాసరెడ్డి, గ్రామ సర్పంచ్ బయ్య సుగుణమ్మ, జంగం చిట్టిబాబు, గంటా శ్రీనివాస్, పాలమూరి రాజేష్, బయ్య బాలాజీ, లోలభట్ల పేర్రాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చిన గ్రామ సర్పంచ్ గారు, గ్రామ పెద్దలు, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు, అలాగే ఈ యొక్క Virbac Animal Health India Private Limited వారి యొక్క ఆధ్వర్యంలో సిఎస్ఆర్ కింద సిఎస్ఆర్ కింద ఈరోజు ఈ గ్రామానికి హెల్త్ కాన్షియస్గా ప్రతి జబ్బు కూడా త్రాగునీటి వద్ద ద్వారా వస్తాయనే ఆలోచనతోటి ప్రజా ఆరోగ్యాన్ని కాపాడడంలో వారి పాత్రని అభినందిస్తున్నా. ప్రత్యేకమైన అభినందనలు మీ తరఫున, నా తరఫున, ప్రభుత్వం తరఫున కూడా అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నా. ఇటువంటి కార్యక్రమాలు వారు డబ్బు సంపాదించడమే కాకుండా ప్రజా సమస్యల్లో భాగస్వామ్యం తీసుకున్న సందర్భంగా ఆర్బిఎం సత్యనారాయణ గారు కూడా రిప్రజెంటేటివ్గా వచ్చిన సందర్భంగా వారికి శుభాభినందనలు. అలాగే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్గా వ్యవహారం చేస్తున్న శ్రీనివాసరెడ్డి గారిని ఈ కార్యక్రమంలో కోఆపరేట్ చేసిన సందర్భంగా వారిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలు కానీ పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరు చెప్పున శుభాభినందనలు, ధన్యవాదాలు అర్పించి సెలవు తీసుకుంటాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.